వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. కొంతసేపు దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము కొన్ని మాటలు చదువుకుందాం. ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టే పాపమును విడిచిపెట్టి. చాలండి, ఈ మాట ప్రభు దీవించును గాక. మనం సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాపాడాడు. దేవునికి మహిమ కలుగును గాక. Praise the lord. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. అయితే ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, మనలను ఇంత గొప్ప సాక్ష్యము ఆవరించి ఉన్నందున ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టే ప్రతి పాపమును విడిచిపెట్టాలి. అంటే దేవునికి మనకు ఏదైతే వ్యతిరేకంగా ఉందో, ఏదైతే అడ్డుగా ఉందో దాన్ని విడిచిపెట్టాలి. అంటే నేను ఏం చెప్పాలనుకున్నానంటే, విడిచిపెడితేనే మనకు ఆశీర్వాదం కలుగునుగాక. విడిచిపెట్టాలి. దేవునికి మనకు ఏదైతే వ్యతిరేకంగా ఉందో, రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు జనవరి ఒకటి నుంచి ఈరోజు డిసెంబర్ ముప్పై ఒకటి, ఇంతవరకు అనేక సార్లు మనం ఆయన గాయపరిచాం, అనేక సార్లు మనం ఆయన ఇబ్బంది పెట్టాం, ఆయాసపరిచాం. ప్రతి పాపాన్ని మనం విడిచిపెట్టాలి. నేనేం చెప్పాలనుకున్నానంటే, విడిచిపెడితేనే ఆశీర్వాదం. ఇప్పుడు కొత్త తిత్తులలో పాత ద్రాక్షరసం పోస్తే తిత్తులు పగిలిపోతాయండి. కనుక విడిచిపెట్టాలి. అందుకే పౌలు గారి ఫిలిప్పీ పత్రికలో అంటారు, వెనకున్న వాటిని మరిచి పూర్వపు సంగతులు తలంచుకోవద్దంటాడు. ఎన్నోసార్లు మనం ఆయన గాయపరిచాం. ఈ రెండు వేల ఇరవై ఐదులో వెళ్ళేటప్పుడు మనము అదే పాత చేతులతోటి అదే పాపముతోటి మనం వెళ్ళకూడదండి. కనుక మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మీకు తెలుసు, నెహ్రూ గారు ఒకసారి కారులో పోతున్నాడట. కారులో పోతుంటే ఆ, ఆయన పక్కన కూర్చున్న ఆయన స్మెల్ కూర్చుంటే కారు నడిపిస్తూ కొద్ది దూరం పోయినాక కారు అంతా వాసన వస్తుందట. వాసన వస్తుంది, ఏంటి బాబు స్మెల్ వస్తుంది ఏంటి అంటే, అయ్యా నా సాక్సులు పాతవి అంటే, పాత తీసేసాయి, నేను కొత్త సాక్సులు ఇస్తానని నెహ్రూ గారు చెప్పారట. అయితే ఆ పక్కన కూర్చున్న ఆయన సాక్సులు పాతవి తీసేసి కొత్తవి వేసుకున్నాడట. ఇంకొంచెం దూరం పోగానే మళ్ళీ వాసన వస్తుంది. నెహ్రూ గారు అడిగారు, ఏంటి నేను కొత్త ఇచ్చాను కదా మళ్ళీ వాసన వస్తుంది, పాత ఏం చేసావంటే, పాత వాటిని నేను విడిచిపెట్టలేదు. ఏం చేశాడట, పాత వాటిని జేబులో పెట్టుకున్నాడు, కొత్త వేసుకున్నాడు. అన్నీ మళ్ళీ కంపు వాసన కొడుతుంది. అంటే మనం పాతది అంటే ఈ సంవత్సరంలో, అందుకే అంటాడు, ఎవడైనా క్రీస్తునందు ఉంటే వాడు నూతన సృష్టి, పాతవి గతించెను సమస్తం నూతనమాయనని వాక్యంలో రాయబడింది. కనుక పాత వాటిని విడిచిపెట్టకుండా మనము న్యూ ఇయర్లోకి వెళితే కంపు కొట్టింది మన ఆత్మీయ జీవితం. అందుకే బుక్కామణి తైలములో చూడ, ఒక ఈగ పడితే ఆ తైలం కూడా కంపు కొట్టిపోద్ది. ఒక చిన్న చచ్చిపోయిన ఈగ పడితే వాసన వస్తుంది. కనుక మన జీవితంలో ఏ పాపం ఉండకూడదు, విడిచిపెడితేనే ఆశీర్వాదం. అబ్రహాము చూడండి, ఇంటిని బంధువుల్ని అన్నింటిని విడిచిపెట్టాడు. కనుక అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు, కలిసి నివసించలేనంతగా దీవించాడు. రెండోది మనం చూస్తున్నాము, రూతు కూడా మోయాబుని విడిచిపెట్టింది. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. విడిచిపెడితేనే ఆశీర్వాదం అండి. ఒక రూతు మోయాబీయులు చూడండి, మోయాబీయులు దేవునికి అసహ్యులు, అయిష్టమైన వాళ్ళు. కానీ ఈ మోయాబుని విడిచిపెట్టింది, ఇజ్రాయేల్ దేవుడైన యెహోవా రెక్కల కిందకు వచ్చింది. ఇప్పుడు ఇప్పటిదాకా ఎలా జీవించావో నాకు తెలియదు, కానీ నా ప్రభు ఏం మాట్లాడుతున్నాడంటే విడిచిపెడితేనే నీకు ఆశీర్వాదం. మోయాబుని విడిచిపెట్టినాక ఆమె జీవితంలో ఒక రొట్టెల ఇల్లైన బెత్లెహేమును కోరుకుంది, దేవుణ్ణి కోరుకుంది, అభివృద్ధికరణకు మార్చబడింది. మూడో చూస్తున్నాం మనం, మోషే కూడా హెబ్రీ పత్రిక పదకొండులో ఉంటది, ఆయన ఐగుప్తును విడిచిపెట్టాడు. క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకున్నాడు. క్రీస్తు కొరకు శ్రమను అనుభవించాడు. ఇజ్రాయేల్ని నడిపించే కృప, ఆరు లక్షల కాల్బలాన్ని నడిపించే కృప దేవుడు మోషే గారికి ఇచ్చాడు. వీళ్ళ ముగ్గురిని చూస్తున్నాం. అబ్రహాము ఇంటిని బంధువులు విడిచిపెట్టాడు. అట్ the same time మోషే ఐగుప్తుని విడిచిపెట్టాడు. రూతు మోయాబుని విడిచిపెట్టింది. విచిత్రం ఏంటి తెలుసా? లోతు భార్య, లోతు మీకు తెలుసండి, లోతు భార్య దేవుడు చెప్పాడు, మీరు ఉన్న ప్రాంతాన్ని విడిచిపెట్టండి సొదొమ గొమొర్రా అంటే లోతు విడిచిపెట్టాడు. లోతు భార్య, క్షమించండి, లోతు కుమార్తెలు విడిచిపెట్టారు. కానీ లోతు భార్య ఒక్కసారి ఈ యొక్క ఆదికాండం పంతొమ్మిదిలో ఉంటుందన్నమాట, ఆమె వెనక్కి వైపు తిరిగి లోకాన్ని చూసింది, ఉప్పు స్తంభమైపోయింది. అంటే లోతు కుమార్తె చూస్తున్నాం మనం, ఆమె విడిచిపెట్టలేదు. ఆమె ఇంటిని, నా బి నా బిల్డింగ్ ఎలాగుంది, పాతది వెనుకున్న వాటిని చూడొద్దని దేవుడు చెప్తే వెనుకున్న వాటిని చూసి ఉప్పు స్తంభమై తన జీవితం పతనమైపోయింది. ప్రియ సోదరుడా, సహోదరి, ఒక దేవుని సేవకుడిగా నేను ఏం చెప్పాలని ఆశపడుతున్నానంటే, ఈ రెండు వేల ఇరవై ఐదులోకి వెళ్ళబోతున్నావు, నువ్వు విడిచిపెట్టాలి. ఈ యొక్క గుడ్డి బర్తలోమే మీకు తెలుసండి, మార్కు సువార్త పదో అధ్యాయంలో ఉంటది. అక్కడ యేసు ప్రభు దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేస్తే నిశ్చయంగా ప్రభు అక్కడ నేను కరుణిస్తే ఆ గుడ్డి బర్తలోమేకి ఒక క్లాత్, పాత వస్త్రం ఉండేది, ఒక కర్ర ఉండేది, అడుక్కునేవాడు. ఎప్పుడైతే ప్రభు చెప్పినాడో, ఆ ప్రభు పిలిచాడో, ఆ కర్రని, ఆ పాత వస్త్రాన్ని తీసి పడేశాడు. చెప్పాలి గట్టిగా హల్లెలూయా, చెప్పాలి గట్టిగా హల్లెలూయా. తీసి పడేస్తేనే ఆశీర్వాదం.
ఉంచుకుంటే ఆశీర్వాదం కాదు. రాహేలు ఒంటె సామాగ్రిలో విగ్రహాన్ని దాచిపెట్టింది. విచిత్రం ఏంటంటే అందరికంటే ముందు ఆ యొక్క యాకోబు భార్యలో ఆమె ముందు చనిపోయింది. చూడండి, ఏ దాచిపెట్టుకుంటే మనం దీవించబడం. దేవుడు అన్న మాట, రాబోయే కాలమందు నా ప్రభువు నిన్ను ఆశీర్వదించునుగాక. నిరీక్షణ కలిగి ఉండు, రాబోయే కాలమందు నీకు మేలు కలుగునుగాక. మేలు కలగాలి, ఆశీర్వాదం కలగాలంటే నువ్వేం చేయాలంటే విశ్వాసానికి కర్త అయిన యేసు వైపే చూడాలి. ప్రతి పాపాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టకపోతే నీవు దీవించబడలేవు. నువ్వు విడిచిపెడితే, అతిక్రమాలు దాచిపెట్టుకుంటే వర్ధిల్ల పడవు. వాటిని ఒప్పుకొని విడిచిపెడితే మీరు కనికరం పొందుదురుగాక. ఈ రెండు వేల ఇరవై ఐదులో ప్రభువే మీకంటే ముందుగా వెళ్ళి ప్రతి మెట్టగా ఉన్న స్థలాల్ని ఆయన సరళము చేయునుగాక. ఈ మాట దేవుడు దీవించునుగాక. ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.